ఇది ప్రజాస్వామ్య దేశం. దేశంలో మాట్లాడే స్వేచ్ఛ ఉంది. రైట్ టు ఫ్రీడమ్ అనేది కాన్స్టిట్యూషనల్ రైట్. దేశంలో రైట్ టు ఫ్రీడమ్ ఉంది. కానీ ఒక స్టూడెంట్ యూనియన్స్ అన్నీ కలిపి ఒక కార్యక్రమం పెట్టి ప్రజల యొక్క గొంతును వినిపించేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళని ఈ రకంగా అణచివేయాలని చూడడం ఇది చాలా దుర్మార్గం, చాలా దురదృష్టకరం. కానీ మేము మాట్లాడింది కూడా ఏం లేదు. మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
రోడ్డు అడ్డం రోడ్డు అడ్డం సార్, రోడ్డు అడ్డం ఉంది సార్.
ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మేము మాట్లాడినాక మీరు చేయండి.
మెయిన్కి రండి సార్,
మాట్లాడినాక చేయండి. మీరు నేను మాట్లాడినాక మీరు అరెస్ట్ చేస్తారా, ఏం చేస్తారు? దేనికి అరెస్ట్ చేస్తారు మీరు?
అటు రండి సార్. రోడ్డు అడ్డం ఉంది సార్.
దేనికి అరెస్ట్ చేస్తారు? నేను ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వస్తే ప్రోగ్రామ్ నిర్వహించుకునే స్వేచ్ఛ లేదా అన్ని దేశంలో?
సార్ రోడ్డు అడ్డం ఉంది, సెంటర్లోకి రండి, మళ్ళీ సెంటర్లోకి రండి సార్.
దేనికి అరే మీరు దేనికి అరెస్ట్ చేస్తున్నారు? ఒక రీజన్ చెప్పండి నాకు, ఒక రీజన్ చెప్పండి. ఎందుకు మీరు ఈ రకంగా చేస్తున్నారు? దేనికి అరెస్ట్ చేస్తున్నారు? మీరు రీజన్ ఉండాలి కదా కొంచెం. ఈ అరాచక కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అణచివేత ధోరణి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దేశంలో కనీసం ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందనేటువంటి వాస్తవాన్ని మర్చిపోయిన పోలీసులు ఈ రకంగా చేస్తున్నారు.